Hello అండి, నేను డాక్టర్ దీప్తి చల్లా, నేను ఒక రుమటాలజిస్ట్.
అండ్ నేను doctor Shiva Challa, an orthopedic surgeon.
Joint నొప్పులు, జాయింట్లో ఉన్న ఆర్థరైటిస్ గురించి మీకున్న ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వడానికి మేము మీ ముందున్నాం.
So doctor Deepti, I నాకు ఒకే ఒక క్వశ్చన్ అండి. ఈ మధ్యకాలంలో చలి గురించి ఎక్కువ మాట్లాడాం. దాని తర్వాత నాకు అర్థం కానిది ఏంటి అంటే, చాలా మటుకు మీనోపాజ్ అంటే పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఆడవాళ్ళకి జాయింట్ పెయిన్స్ పెరుగుతున్నాయి అనే ఉద్దేశంలో ఎందుకన్నాను అంటే, జనరల్గా ఓపీ మాది అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళ మెనోపాజ్ వచ్చి పది పదిహేను ఏళ్ళు అయి ఉంటుంది. వాళ్ళకి జాయింట్ పెయిన్స్ ఎక్కువ ఉంటున్నాయి. ఇదేమైనా కోరిలేషన్ ఉందంటారా?
అబ్సల్యూట్లీ అండి. జాయింట్ పెయిన్స్, జాయింట్లో ఆర్థరైటిస్ మెనోపాజ్ తర్వాత కూడా వస్తుంది. ఇది ఎందుకు అంటే మెనోపాజ్లో ఎస్ట్రోజన్స్ అండ్ ప్రొజెస్ట్రాన్స్ అన్న రెండు హార్మోన్స్ చాలా మటుకు తగ్గిపోతాయి. Estrogens and progesterones anti inflammatory, అంటే వాతం తగ్గించే హార్మోన్స్. ఇవి తక్కువ అవ్వడంతో మన బాడీలో వాతం ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దీనివల్ల ఆర్థరైటిస్ అనేది రావచ్చు. రెండోది, మెనోపాజ్ అన్నది వయసు ఎక్కువగా ఉన్న ఆడవారికే ఎక్కువగా వస్తుంది. అలాంటి ఆడవాళ్ళలో osteoporosis and osteoarthritis already ఉంటుంది. అది ఈ హార్మోన్స్ తక్కువ అవడంతో ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఈ hormone changes plus osteoarthritis వల్ల నొప్పులు ఎక్కువగా అవుతాయి. So you're absolutely right. Menopause తర్వాత జాయింట్లో నొప్పులు లేదా జాయింట్లో ఆర్థరైటిస్ రావడం చాలా కామన్.
జాయింట్ పెయిన్స్కి మెనోపాజ్కి రిలేషన్ ఉందని మీరు అంటున్నారు. సో మెనోపాజ్ అంటే ఏంటి అసలు? మెనోపాజ్ అయినా లేకపోతే మెనోపాజ్ కాకుండా వేరే టైమ్స్లో కూడా హార్మోనల్ చేంజెస్ అంటే ఏమైనా ఉంటాయా?
మెనోపాజ్ అంటే మనకి మంత్లీ మంత్లీ వచ్చే పీరియడ్స్ లేదా మెన్స్ట్రల్ సైకిల్స్ ఆగిపోవడం అండ్ మినిమం ట్వెల్వ్ మంత్స్ అవి ఆగి ఉండాలి. అంటే ట్వెల్వ్ మంత్స్ లోపల ఒక లేడీకి పీరియడ్స్ అన్నవి రాకూడదు. అప్పుడు దాన్ని మెనోపాజ్ అంటాం. మెనోపాజే కాదు, వేరే వేరే హార్మోనల్ చేంజెస్ కూడా ఉంటాయి. నంబర్ వన్ ప్యూబర్టీ, అంటే ఫస్ట్ టైం ఒక అమ్మాయికి పీరియడ్స్ రావడం, దాన్ని ప్యూబర్టీ అంటాము. Number two pregnancy. ప్రెగ్నెన్సీలో కూడా చాలా మటుకు హార్మోన్ చేంజెస్ ఉంటాయి. ఎందుకంటే ఈ హార్మోన్ చేంజెస్ వల్లే మనకి కడుపులో ఉన్న శిశువు పెరుగుతుంది. దాని తర్వాత మనకి చైల్డ్ బర్త్, అంటే బేబీ పుట్టిన తర్వాత, ప్రసవం అయిన తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ అన్నది జరగాలి. బ్రెస్ట్ ఫీడింగ్ తర్వాత బేబీ తోటి తల్లికి బాండింగ్ జరగాలి. సో దీనివల్ల కూడా మనకి వేరే హార్మోన్స్ ఏర్పడతాయి. మెయిన్లీ ఆక్సిటోసిన్ అండ్ ప్రొలాక్టిన్ అన్న హార్మోన్స్ ఉంటాయి. సో ఇది కూడా ఇంకొక హార్మోనల్ చేంజ్. ఇదే కాకుండా మంత్లీ మంత్లీ మనకి మెన్స్ట్రల్ సైకిల్స్ అవుతాయి. ఆ మంత్లీ సైకిల్స్లో కూడా హార్మోనల్ చేంజెస్ మనకి ఎక్కువగా కనపడతాయి. సో మెనోపాజే కాదు, ప్యూబర్టీ, ప్రెగ్నెన్సీ, చైల్డ్ బర్త్ లేదా కొంతమంది ఆడవారికి మంత్లీ మంత్లీ సైకిల్స్లో కూడా హార్మోన్ చేంజెస్ అవ్వడం వల్ల ఈ ఆర్థరైటిస్ రావడం లేదా ఆర్థరైటిస్ ట్రిగర్ అవ్వడం లేక ఉన్న ఆర్థరైటిస్ సిమ్టమ్స్ ఎక్కువగా అవ్వడం జరుగుతుంది.
మీరు చెప్తుంటేనే చాలా కాంప్లికేటెడ్గా ఉందండి. ఒక విధంగా మగవాళ్ళ కింద మేము అదృష్టం అనుకోవచ్చు, ఎందుకంటే మాకు ఉన్నది ఒకే హార్మోను, అది బోన్ హెల్త్ని బాగానే మేనేజ్ చేసేస్తుంది. కానీ మీ ఉద్దేశం ప్రకారం హార్మోన్స్కి బోన్ హెల్త్కి రిలేషన్ ఏంటి?
సో మేజర్లీ ఆడవాళ్ళలో చూసే రెండు హార్మోన్స్, ఒకటి ఎస్ట్రోజన్, ఒకటి ప్రొజెస్ట్రాన్. ఇవి రెండు వాతానికి చాలా మంచివి, అంటే వాతాన్ని బాడీలో ఇన్హెరెంట్గా తగ్గిస్తాయి. నంబర్ టూ, ఎస్ట్రోజన్ అనే హార్మోన్ మన జాయింట్ అండ్ బోన్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్. మన బోన్లో డెన్సిటీ పెంచడానికి లేదా మన జాయింట్లో లూబ్రికేషన్ పెంచడానికి మనకి ఎస్ట్రోజన్ చాలా ఇంపార్టెంట్. ఇది జాయింట్ అండ్ బోన్ హెల్తే కాకుండా మన కండరాలు అంటే టెండన్స్ అండ్ లెగమెంట్స్ని కూడా చాలా బలపరుస్తుంది. సో ఎస్ట్రోజన్ ఉండడం వల్ల మన జాయింట్స్, బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఈ ఎస్ట్రోజన్ తగ్గడం వల్ల మనకి బోన్లో డెన్సిటీ తగ్గిపోయి ఆస్టియోపొరోసిస్ అన్న ఒక కండిషన్ ఏర్పడుతుంది. అండ్ జాయింట్లో లూబ్రికేషన్ తగ్గడం వల్ల, లిగమెంట్స్ చాలా లూజ్ అవ్వడం వల్ల జాయింట్లో నొప్పులు, వాపులు ఏర్పడతాయి. హార్మోన్స్ అన్నవి జనరల్ హెల్త్కే కాదు, జాయింట్స్కి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలా మటుకు ఉమెన్లో మేము చూసే ప్రాబ్లమ్స్ ఎస్పెషలీ ఆస్టియోఆర్థరైటిస్, ఆస్టియోపొరోసిస్ లేదా సెకండ్ ఆన్సెట్ రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఇవి ఎక్కువ మటుకు మెనోపాజ్ తర్వాతే కనపడతాయి.
సో అందరికీ ఈజీ చేయడానికి మోస్ట్లీ పెరి మెనోపాజల్ అంటాం. అక్కడ ఆస్టియోపోరోసిస్ జనరల్గా ఇండియన్ ఉమెన్లో చాలా మటుకు కనబడుతూ ఉంటుంది. ఆస్టియో అంటే బోన్ అండి, పోరో పోరోసిస్ అంటే పొరలు ఏర్పడడం అనుకోవచ్చు. సో ఒక విధంగా చెప్పాలంటే బోన్ డెన్సిటీ కనుక తగ్గి కొంచెం ఆ బోన్ ఆర్కిటెక్చర్ అంటాం, అంటే దాని ఓన్ ఓవరాల్ స్ట్రెంగ్త్ తగ్గడం వల్ల వచ్చే ప్రాబ్లం ఆస్టియోపోరోసిస్. ఇది చాలా పెద్ద జబ్బు కింద అనొచ్చు, ప్రివలెన్స్ అంటాం. అంటే ఆ జబ్బు ఎంత తీవ్రత ఉంది, మొత్తం దేశంలో ఎంత వ్యాపించి ఉందన్న దాన్ని ప్రివలెన్స్ అని టర్మినాలజీలో వాడినప్పుడు ఆస్టియోపోరోసిస్ ప్రివలెన్స్ చాలా ఎక్కువ ఉంది ఇండియన్ కమ్యూనిటీలో especially. So as an orthopedic surgeon నేను అనుకునేది ఏంటి అంటే, ఉమెన్ నా ఉద్దేశం ప్రకారం it's there's no hard and fast rule అండి, కానీ women over forty five years at least yearly once DEXA scan చేయించుకోవడం ఒక విధంగా మంచిదే. ఎందుకంటే ఎర్లీగా స్పాట్ చేయగలిగితే ఆస్టియోపోరోసిస్ని తప్పించవచ్చు అని నా ఉద్దేశం. మీరు ఏమైనా సపోర్ట్ చేస్తారా, లేదు అంటే మీకు వేరే ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయా?
So a lot of differing opinions, Shiva garu. Uh, Some people feel forty five తర్వాత DEXA scan is very important, but guidelines state that above fifty five, unless you have అంటే ఎర్లీ మెనోపాజ్ కానీ, లేదా ఏదైనా ఈటింగ్ డిజార్డర్స్ ఉంటే కానీ, లేదా ఏదైనా క్యాన్సర్ లేదా క్యాన్సర్ ట్రీట్మెంట్ ఉండడం, లేదా ఏదైనా ఆర్థరైటిస్ ఆర్థరైటిస్ ట్రీట్మెంట్ ఉంటే కానీ, ఫిఫ్టీ ఫైవ్కి DEXA scan is advised and fifty five కన్నా చిన్న వయసులో, ఎస్పెషలీ థర్టీస్ అండ్ ఫార్టీస్లో DEXA scan is not indicated. ఎందుకంటే they are two conditions. ఒకటి ఆస్టియోపీనియా, అంటే బోన్లో కాల్షియం డెన్సిటీ తగ్గడం, లేదా ఆస్టియోపోరోసిస్, అంటే మీరు అన్నట్టుగా బోన్లో పోర్స్ ఏర్పడడం. సో ఫస్ట్ యంగర్ విమెన్కి ఎప్పుడూ అది osteopenia, it is not osteoporosis. So younger women ఎక్కువగా డెక్సా స్కాన్ చేయించుకోవడం, ఆస్టియోపొరోసిస్ వచ్చిందని భయపడాల్సిన అవసరం లేదు. So calcium and vitamin D వేసుకుంటే సరిపోతుంది. Only above the age of fifty five లేదా women above forty five with early menopause కానీ, ఈటింగ్ డిజార్డర్స్ కానీ, ఏదైనా క్యాన్సర్ లేదా ఆర్థరైటిస్ ఉంటే కానీ డెక్సా స్కాన్ ఎక్కువగా చేయించుకోవాల్సిన అవసరం లేదు.
సో చాలా క్లారిటీ వచ్చిందండి. ఎందుకంటే అది ఆర్థోపెడిక్ సర్జన్ నాకు ఎప్పుడు భయం వేసేది ఆ బోన్ ఎలా ఉంది, ఏ క్వాలిటీలో ఉంది, ఎప్పుడు విరుగుతుందా అని చాలా భయంగా ఉంటుంది. సో నేను మరీ ఓవర్ కేర్ఫుల్గా ఉన్నాను, నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అరౌండ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి డెక్సా స్కాన్ చేస్తే రెగ్యులర్గా నేనేమైనా కాపాడేయచ్చేమో అని నేను ఎక్కువ ఉత్సాహం చూపించినట్టున్నాను. But thanks for clarifying that. So essentially around fifty five and sixty five గుర్తుపెట్టుకోవాల్సి.
Yes, and another thing అండి, డెక్సా స్కాన్ is not ప్రతి సంవత్సరం చేయించే టెస్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు నేను కాల్షియం స్టార్ట్ చేసిన, నా బోన్లో డెన్సిటీ ఇంప్రూవ్ అవ్వడానికి, ఆ రిజల్ట్స్ నాకు టెస్ట్లో కనపడడానికి ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది.
ఓకే
సో డెక్సా స్కాన్ అనేది ప్రతి రెండు లేదా మూడేళ్లలో రిపీట్ చేయాలి. అది కూడా హై రిస్క్ లేడీస్ లేదా ఫిఫ్టీ ఫైవ్ అబవ్ ఉంటేనే ఎక్కువగా చేస్తే మనకి ఉపయోగం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే తక్కువ వయసు ఉన్న ఆడవారిలో ఆస్టియోపొరోసిస్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. సో ఆస్టియోపొరోసిస్ అనేది డయాగ్నోస్ చేయము, ట్రీట్మెంట్ కూడా ఇవ్వం కాబట్టి fifty five I would say is a correct age. And DEXA scan yearly చేయడం కూడా అంత అప్రోప్రియేట్ కాదు, రిజల్ట్స్ ఏం ఎక్కువగా కనపడవు. సో ప్రతి రెండు నుంచి మూడేళ్ల వరకు చేస్తే మంచిది.